హలో అండి అందరికీ, Homemade garam masala, అదేనండి ఇంట్లోనే గరం మసాలా ఎలా తయారు చేయాలో మీకైతే చూపిస్తాను. ముందైతే ధనియాలు, తర్వాత వెండిమిర్చి అయితే వేయించుకోవాలి. నేనైతే లైట్ కలర్ వచ్చే వరకు అయితేనే వేయించుతాను, మరి డార్క్గా అయితే వేయించనండి. చూడండి, ఇలా లైట్గా వేగిన తర్వాత మొత్తాన్ని అయితే తీసేసి అయితే పక్కనైతే పెట్టేసుకుంటాను. ఇవి తీసుకున్న తర్వాత మళ్ళీ చెక్క అయితే వేసుకుంటానండి, దాల్చిన చెక్క, మిరియాలు, తర్వాత మొత్తాన్ని అయితే వేయించాలి. ఇవంతా వేగిన తర్వాత ఇందులోనే బిర్యానీ ఆకు, అదేనండి తేజ్పత్తా అయితే వేసుకోవాలి. మొత్తాన్ని అయితే మళ్ళీ కలుపుకోవాలి. వీటన్నిటిని తీసి అయితే పక్కనైతే పెట్టేసుకుంటానండి. తర్వాత గసగసాలు అయితే వేయించుకోవాలి. గసగసాలు వేయించేటప్పుడు ఎప్పుడైనా సరే తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అది మాడిపోతుంది. చిన్న చిన్నగా ఉంటాయి కదా, అందుకోసం వాటిని కలుపుతూనే ఉండాలి. లైట్ కలర్ వచ్చే వరకు అయితే కలుపుతూనే ఉండాలి, మరి డార్క్గా అయితే వేయించట్లేదు వీటిని. చూడండి, ఈ మాదిరిగా అయితే సరిపోతుంది. వీటన్నిటిని అయితే తీసేసుకోవాలి. తర్వాత సోంపు అయితే వేసుకోవాలి. ఇది కూడా లైట్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని కూడా తీసేసుకోవాలి. ఈ మాదిరిగా కలర్ వస్తే సరిపోతుంది, తీసేసుకోవాలి. మరాఠీ మొగ్గ, అనస పువ్వు, జాపత్రి అండ్ జాజికాయ, వీటన్నిటిని అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి, అదే వేయించుకోవాలండి. యాలక్కాయలు, లవంగాలు, వీటన్నిటిని అయితే లో ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా మెంతులండి, మెంతులు వేసుకోవాలి.
ఇవన్నీ వేగిన తర్వాత తీసేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. లాస్ట్లోనే కొంచెం జీలకర్ర వేయించుకోవాలి. ఈ జీలకర్రని లో ఫ్లేమ్లో మాత్రం వేయించాలి, లేకపోతే మాడిపోతుంది కదా, అందుకోసం లో ఫ్లేమ్లో అయితే వేయించాలి. తిప్పుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది జీరా. ఇంకొంచెం కలర్ అయితే రావాలి. చూడండి, ఈ మాత్రం అయితే సరిపోతుంది. తీసేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ ఆరిపోయిన తర్వాత, చల్లారిన తర్వాత అయితే మిక్సీ అయితే చేసుకోవాలి. మిక్సీలోనైతే ముందు ఆరిపోయినవి సోపు, తర్వాత జీరా అయితే వేసాము, గసగసాలు, నలగొట్టుకున్న జాజికాయ, మిగిలిపోయిన ఈ స్పైసెస్ అన్నీ, బిర్యానీ ఆకు, చెక్క, మిగిలిన మొత్తం వేసేసుకోవాలి. ఇది మిక్సీ పట్టడం అయితే ఒక్కసారి అయితే అవ్వదండి, కొంచెం స్టెప్ స్టెప్లుగా అయితే చేసుకోవాలి. హీట్ అవుతుంది కదా మిక్సీ పట్టేటప్పుడు, అందుకోసం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చుకుంటూ అయితే చేసుకోవాలి. చూడండి, కొంచెం బరకగా పట్టుకున్నానండి, మరి బాగా స్మూత్గా అయితే చేయలేదు ఈ మసాలాని. మాకైతే 1 మంత్ అయితే వస్తుందండి ఈ మసాలా. 1 మంత్కి ఒకసారి అయితే నేను కంపల్సరీగా చేస్తాను దీన్ని అయితే. ఇంతేనండి video. Thank you for watching.